అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja channel. మేము అమెరికాలో ఉంటున్నాము. ఇప్పుడు నా గతమంతా నేను తలుచుకుంటూ ఆ ఫోటోలన్నీ తీసుకుని చూసుకుని నేను నా ఛానల్లో పెట్టుకోవటం మొదలుపెట్టినప్పటి నుంచి నాకైతే చాలా చాలా హుషారుగాను ఆనందంగా ఉంటుంది. ఇవన్నీ ఇట్లాగా జరిగింది, మనకి మన మూలాలేంటి, మనం ఎక్కడి నుంచి వచ్చాము, ఇప్పుడు ఎక్కడున్నాము, మనం ఇలా ఉండటానికి ఎంతమంది కారణమయ్యారు మన వెనకాల, ఫ్యామిలీయే కాకుండా చుట్టుపక్కల వాళ్ళు, ఫ్రెండ్స్ కానీ, ఇరుగో పొరుగో వాళ్ళు, మొత్తం జీవితం మొత్తం ఆలోచిస్తే చాలా విచిత్రంగా అనిపిస్తుంది. దానికి తగ్గట్టు మీరందరూ చూస్తున్నారు. అది నాకు ఇంకా సంతోషంగా ఉంది. చాలా ఉత్సాహంగా నేను నావి ఇప్పుడు చెప్పుకోగలుగుతున్నాను ఎంతోమంది చూడటంతో. ఇది ఒక విధంగాను చాలా బ్రెయిన్ మనకి ఫ్రెష్గా పనిచేయటానికి, షార్ప్ అవటానికి, ఫ్రెష్గా పనిచేయటం కాదు, మన బ్రెయిన్ షార్ప్ అవుతుందట. డాక్టర్లు కూడా చెప్తున్నారు కదా, పాత జ్ఞాపకాలన్నీ మంచి మంచి విషయాలు గుర్తు చేసుకోండి బాగాను, మీ బ్రెయిన్ ఎంతో కూడా మీరు వాడుకోరు అస్సలు. ఈ విధంగా మీరు వాడుకుంటూ ఉంటే కనుక మీ మెదడుని మీరు ఇంకా ఉత్సాహంగా ఉంటారు. మతిమరుపు అనేది చాలా తక్కువగా ఉంటుంది వయసు పెరిగే కొద్దీని అని చెప్తున్నారు కదా. ఇవన్నీ కూడా నాకు అన్ని విధాలుగాను పనికొస్తున్నాయి. నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను. అందుకని ఎవరైనా పెద్దవారు, చాలామంది నావి పెద్దవారు కూడా చూస్తున్నారు, మీరు కూడాను అలవాటు లేని వారి కోసం నేను చెప్తున్నాను. ఎవరైనా సరే ఇలాగా మీవన్నీ తీసుకుని చూసుకుని ఉత్సాహంగా ఆనందంగా ఉండొచ్చు అని నేను ఖచ్చితంగా చెప్పగలను. అందరికీ ఇలాంటి హాబీస్ ఉండాలని లేదు, కాకపోతే ఇప్పుడు పెద్ద వయసు వచ్చాక ఇవన్నీ తలుచుకుంటూ ఉంటే మనకి మేలు చేస్తాయి కదా. మరి మేలు చేసేవన్నీ మనం పాటించుకుంటూ ఉంటే మనం సుఖంగా బతకగలము, ఆనందంగా బతకగలము. ఇతరుల ఇతరులకేమీ సమస్య కాకుండా కూడా ఉండటానికి ఇవన్నీ ఉపయోగపడతాయని డాక్టర్లు చెప్తున్నారు. అది చాలా ప్లస్ పాయింట్ కదా నిజంగాను. ఇటువంటి హాబీస్ ఎవరికైనా లేకపోతే కనుక క్రియేట్ చేసుకోవాలని నేను నేను చెప్పగలుగుతున్నాను. ఇప్పుడు నేను ఈ ఫోటో తీసుకుని చూసుకుంటున్నాను. ఇది మా నానమ్మ ఫోటో. మా అమ్మ అనేవాళ్ళం మేము, తెలియదేమోనని నానమ్మ అంటున్నాను. ఇది మొగల్తూరులోను, మొగల్తూరే మాది నేటివ్ ప్లేసు. మా నానమ్మ అన్నమాట, గ్రంథి సూర్యకాంతం మా నానమ్మ పేరు. మా అమ్మ లేకపోవటంతో మమ్మల్ని మా అమ్మమ్మ, మా అమ్మ, తాతయ్య, నానమ్మ వాళ్ళే. తర్వాత మా అక్క, నాకన్నా ఆరేళ్ళు పెద్దది. ఆ అక్క అందరూ పెంచారని నేను నా వీడియోస్లో చెప్తున్నాను కదా. మా అమ్మమ్మ తాతయ్య ఫోటో, గునుపూడి అమ్మమ్మ తాతయ్య ఫోటో అయితే అస్సలు లేదు. మా నానమ్మదైతే ఉంది. చాలా చాలా కష్టపడి అన్నీని చేసుకొచ్చింది ఈవిడ మా నానమ్మ. ఇంకా ఎన్ని ఎన్ని చెప్పుకున్నా కృతజ్ఞతలు తీరదు. ఇప్పుడు ఆవిడ ఆవిడకేమీ చేసి పెట్టడం ఇప్పుడు ఏమీ లేదు. నేను పెళ్లి చేసుకుని వచ్చేసాను. అప్పటికి ఇంకా ఆవిడ ఎక్కువ ఏమీ సిక్ అవ్వటం అట్లాగేమీ లేరు, బాగానే తన పనులు తను చేసుకుంటున్నారు. కాకపోతే కొంచెం ఆవిరి కుడుము అట్లాంటివన్నీ చేసి పెట్టాల్సి వచ్చేదనమాట. అవన్నీ చేసి చేసి నేను పంతొమ్మిది వందల డెబ్భై మూడు పెళ్ళి చేసుకుని నేను వచ్చానన్నమాట హైదరాబాద్. అప్పటిదాకా నేను అక్కడే ఉన్నాను. నేను ఈ చెల్లి అక్కడ ఉండేవాళ్ళం, నా పెద్ద చెల్లి అనమాట. అంతే, మిగతా వాళ్ళు ఎవరూను లేరు పెద్దవాళ్ళు. ఆ తర్వాత అంతా ఇప్పుడు అమ్మ పిల్లలు చిన్న చిన్న వాళ్ళు ఐదుగురు ఉన్నారు. ఆ తర్వాత ఆవిడ నేను వచ్చేసాక ఎన్నాళ్ళో కూడా లేరు, సడన్గా వెళ్ళిపోయిందనమాట మా మామ. ఎవరి చేత ఏమీ చేయించుకోకుండాను ఆవిడ చేసుకున్న పుణ్యకార్యాలే అలాగా భగవంతుడు తీసుకుని వెళ్ళిపోయాడు అని అనుకుంటాను నేను. ఎవరితోటి ఏమీ చేయించుకోకుండా బాత్రూంలో పడిపోయి, అది కూడా ఎక్కడో చుట్టాలింటికెళ్ళి బాత్రూంలో పడిపోయి ఆవిడ ఇంకా ఏకంగానూ వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు. ఇదంతా నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత డెబ్భై నాలుగులోనే ఇదంతా అనుకుంటా జరిగింది. ఇంకా అసలు వెళ్ళటం కూడా లేదు. అప్పుడు నాకు వెళ్ళే పరిస్థితి కూడా కాదు, నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి కొన్ని. అలాగా మా మా అమ్మ వెళ్ళిపోయింది. ఆవిడకి ఎంత మడి ఆచారం ఎంత ఉండేదో అసలు. ఈ ఫోటో అయితే మా అమ్మ పోయే ముందనని చెప్పారు. అప్పుడు అంతగా నాకేం గుర్తులేదు, చెప్పటమే ఇదంతాను. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఇది. అప్పటికి నాకు నేను యాభై మూడులో పుట్టానంటే ఐదు నుండి ఆరు నడుస్తుందన్నమాట. ఇప్పుడు నాకు డెబ్బై రెండు నడుస్తుంది. ఆలోచించుకోండి ఎంత పాత ఫోటోను. ఇది ఆల్మోస్ట్ చిరిగిపోవటానికి కూడా సిద్ధంగా ఉంది. అందుకని ఇప్పుడు నేను ఇట్లాగా ఈ వీడియో తీసుకుని పెట్టుకుంటున్నాను. మా అమ్మ ఎంత ఓపిగ్గా నువ్వు పెంచావో కదా, నువ్వు ఏ లోకంలో ఎక్కడున్నా కూడా మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ ఉండు మా అమ్మ. నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను. ఇప్పుడు చెప్పుకోవటం, నమస్కారం చేసుకోవటమే అంతేను.
ఇటుపక్క నేను, ఇటుపక్క మా చెల్లి. అప్పుడు ఇవన్నీ నగలన్నీ పెట్టి తీసినట్టున్నారు. వెనకాల ఇది మాత్రం గుర్తుంది, స్టాండ్ ఒకటి బ్లాక్ స్టాండ్ ఉండేది మాకు వైట్ బార్డర్ తోటి. అది మెయిన్ డోర్, మెయిన్ గుమ్మానికి ఎదురుగుండా పెట్టేవారు అనమాట. ఎవరైనా వస్తే మొత్తం అంతా హౌస్ అంతా ఎక్స్పోజ్ అవ్వకుండాను. మాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఉంది ఆ స్టాండ్ అలాగేను. మళ్ళా ఈ క్లాత్, బ్లాక్ క్లాత్ అనమాట, అది పాడైపోతే కనుక మళ్ళీ ఇంకొకటి తెచ్చి వేయటం కూడా గుర్తుంది. మా తాతయ్య ఫోటో అయితే ఫోటో ఉండేది ఇక్కడ, కరెక్టే, ఇక్కడ ఇది మా తాతయ్య ఫోటో కాస్త పడింది. ఈ రూము మా మామ గది, మామ గది, నాన్న గది, వంటిల్లు, దేవుడి గది, ఇట్లాగా ఒక్కొక్క గదికి ఒక్కొక్క పేరు ఉండేదనమాట. ఇది మా మామ గదిలో తీసిన ఫోటో. అప్పటికి మరి ముత్యాలరావు అని ఒక ఫోటోగ్రాఫర్ ఉండేవాడు మొగల్తూరులో, మొత్తానికి ఆయన ఒక్కడే అనుకుంటా. ఇంటికొచ్చి తీయటమే అందరికీని. అలాగనే గుర్తు నాకు. ఆయన తప్ప ఇంకా నాకు తెలిసి ఇంకెవరూ లేరు. అప్పటి నుంచే ఉన్నట్టున్నాడు ఆయన, మా చిన్నప్పటి నుంచేను. తర్వాత మేము కొంచెం పెద్దయ్యాక స్టూడియోకి వెళ్ళి వాళ్ళ స్టూడియోలో ఫోటోలు అవి చూడటం జరిగింది. ఇదైతే అసలు కొంచెం కూడా గుర్తులేదు నాకు. ఈ ఫోటోలు చూపించి అన్నీ చెప్పటం మూలంగానే నాకు ఇప్పుడు నేను ఇవన్నీ ఇలా తీసుకుని చెప్పుకోగలుగుతున్నాను. పెద్ద వడ్డాణం పెట్టి ఉండేది, అది మాత్రం తర్వాత బాగా తెలుసు. అందులోనే ఉండేవన్నమాట అన్నీని, నగలన్నీని. అవి సూర్యుడు, చంద్రుడు, రాగిడి అన్నీ వెనకాల పెట్టుకునేది. జడ జడగంటలైతే బంగారాన్ని వేణు, గాజులు అవన్నీ కూడాను ప్రతి చిన్నదానికి కూడా అంత బాగాను అన్నీ వేసేసుకుని తయారైపోయేవాళ్ళం. ఇవి కేవలం ఫోటోల కోసం అన్నమాట. ఇది పాపడి పిందెలు. ఈ పాపడి పిందెలైతే నాదైతే నాది మా చెల్లి పెట్టుకుంది, నేనేమో మా అక్కది. ఇది మా అక్కది. ఇది మధ్యలో పచ్చరాయి ఉండేది, నాదేమో రెడ్ స్టార్ షేప్లో ఉండేది, అది నాది. ఎవరి నగలు వాళ్ళు పేర్లు అనమాట. అదిగో నువ్వు నాది పెట్టుకున్నావు, నేను నీది పెట్టుకున్నానంటే ఇంకా సర్ది చెప్పేవాళ్ళు అనమాట. పర్వాలేదు ఇప్పుడు పెట్టుకొని దానికి అని అంతలా ఉండేదనమాట. ఒకళ్ళనొకళ్ళు అన్నీ షేర్ చేసుకోవటం, పొట్లాట్లు ఉండేవి బాగాను, నీది నాది అని. ఎంత ఎలా గడిచిపోయిందో ఆ ఇంట్లోనూ. అప్పుడు చిన్నతనంలోనూ ఎన్ని సర్దుబాట్లు చేసుకుంటే అయిందో కదా అనిపిస్తుంది. ఇప్పుడు నాకు నా చిన్నప్పటి ఫోటోలు చాలా దొరికినాయి, అవన్నీ ఇంకా పోతాయి కదా అని చెప్పి నేను ఇప్పుడు తీసేసుకున్నాను. నిన్న నేను నేను పుట్టినిల్లు అదంతా కూడాను పెట్టాను నిన్న వీడియోలోను. ఇప్పుడు ఇవన్నీ దొరికిన మూలాన్ని ఇవి కూడా నేను ఇప్పుడు చేసేసుకుంటున్నాను. పాడైపోతున్నాయి, కలర్ కూడా మారిపోయినాయి. ఇది నేనేనట, ఇది అస్సలు తెలీదు, ఎన్నేళ్ళు ఉంటాయో ఏమో మరి, ఐదేళ్ళు ఉంటాయో కూడా లేదోను.
అది మా నాన్నగారికి కెమెరా ఉండేదట. ఉండటంతో ఇంకా ఎప్పుడు పడితే అప్పుడు ఆయన ఖాళీ ఉన్నప్పుడు షాప్ ఉండేది, ఫ్యాన్సీ షాపు. ఆయన ఖాళీ ఉన్నప్పుడల్లా తీసేసేవారట అంతే. అందుకని ఎలా పడితే అలాగా మట్టిలో బయట ఆడుకుంటుంటే అలాగేను పిలిచి కూర్చోపెట్టి తీసేయటమంట. ఆ కెమెరా ఏమో మరి ఇంకా ఆగ్ఫా క్లిక్ త్రీలే ఉండేవనుకుంటప్పుడు. దానికి కావాలంటే మరి ఎండ కావాలి కదా, లోపల రావు కదా ఇండోరు, అవన్నీ ఫ్లాష్ అనేవి ఉంటేనే కానీ ఇండోర్ రావు కదా, అందుకని బయట. ఇదైతే ఇప్పుడు ఉంది ఇల్లు. ఇది దొడ్డుగుమ్మం అంటాము. దొడ్డుగుమ్మంలోనూ ఇదిగో గొళ్ళెం కూడా ఉంది. ఇదంతా బాగా గుర్తుంది. ఇప్పుడు కూడా ఉంది ఆ ఇల్లు, అలాగే పాడుపడిపోయి. ఆ దొడ్డుగుమ్మంలోని ఆ తలుపు మీద ఏదో కర్టెన్ వేసినట్టున్నారు, అక్కడ కూర్చోపెట్టే తీసేవారట అందరికీ. ఇది నేను అని చెప్పారు కాబట్టి <laughs> నేనని అనుకుంటున్నాను అంత చిన్నప్పుడు. ఇది ఈ పక్కనేమో ఇటు పక్కకైతే మందార చెట్లు, బొప్పాయి చెట్లు, బొప్పాయి పళ్ళు చెట్లు ఎప్పుడూ ఉండేవి, ఎప్పుడు. ఇదైతే మా అక్క, నాకన్నా ఆరేళ్ళు పెద్ద మా అక్క. మా మా అక్క నేను. ఇది కూడా అంతే, నాకు అసలు ఏమీ తెలీదు, గుర్తు కూడా లేదు. నవ్వమన్నట్టున్నాడు మా నాన్న, ఎంత పడి పడి నవ్వుతున్నాను. ఆ డ్రెస్ ఏంటో, ఆ మోడల్ ఏంటో, ఆ గౌన్ అని నవ్వొస్తుంది ఇప్పుడు. అప్పట్లో ఏమి మరి నడిచేవో. యాభై ఎనిమిదిలో పుట్టానంటే ఇది నా ఐదేళ్ళు వేసుకుంటే ఒకవేళ ఏ ఐదేళ్ళు కూడా ఉండవేమో, అంత చిన్నగా ఉన్నాను, తెలీదు అసలు. <laughs> పుట్టటమైతే నేను యాభై మూడులో పుట్టాను, అది మాత్రం కరెక్టు. చాలా విచిత్రంగా అనిపిస్తుంది. మా అమ్మ వెళ్ మా అమ్మ పోయింది యాభై ఎనిమిదిలోను. ఇదంతా మరి ఏ యాభై ఆరో, పంతొమ్మిది వందల యాభై ఆరు యాభై ఏడో అయ్యుండొచ్చు అప్పటి ఫోటోలు. అలాగా నేను వచ్చేటప్పుడే ఏకంగా హైదరాబాదు పెళ్ళయ్యి వచ్చేటప్పటికి ఎట్లా సంపాదించాను, ఎక్కడ ఉండేవో ఇవన్నీని గుర్తు రావట్లేదు, కానీ తెచ్చుకున్నాను, చాలా తెచ్చుకున్నాను. ఇప్పుడు అవన్నీ ఇక్కడికి అమెరికా కూడాను చేరిని కొన్ని నేను తెచ్చుకున్నాను. ఆ తర్వాత మా అబ్బాయి వెళ్ళినప్పుడు అమ్మకి ఇష్టం, నీకు ఇష్టం కదా, నీవన్నీ మోసుకొచ్చేస్తానని చెప్పి ఇంచుమించు ఇప్పుడు మరి ఫ్లైట్లో అంటే అంతాను తూకంతో లెక్క కదా. ఒకసారి వెళ్ళినప్పుడు నైన్టీన్లో వెళ్ళాడు.
వెళ్ళినప్పుడు నేను వెళ్ళలేదు అప్పుడు, తనే మొత్తం అన్నీ మూట కట్టుకుని ఇంచుమించు పది కేజీలు పై పది కేజీల దాకా ఉంటాయి అన్ని ఆల్బంలో కూడాను దొరికినంత వరకు తెచ్చేశాడు. అవన్నీ చూసుకుంటూ ఉండటమే ఇప్పటిదాకా నేను. కానీ ఇప్పుడు ఇట్లాగా చేస్తున్నాను, ఇలా పాడైపోతున్నాయి కదా అని. ఇది ఈ చెట్లు నీడైతే బొప్పాయి చెట్లు బాగా గుర్తుంది. బొప్పాయి చెట్లు నీడు రెండు ఉండేవి ఎప్పుడు చూసినాను. అదే దొడ్డుగుమ్మం దగ్గర, అదే ఎండ, అదేను ప్లేస్ అయితే అదేను. మా అక్క చూడండి నీట్గా తయారయ్యి ఉంది, నేనైతే పిచ్చిదానిలా ఉన్నాను. అంతే, ఎలా ఉంటే అలాగా వచ్చేసి వచ్చి రమ్మంటమంట మా నాన్న, తీసేయటమంట అంతే. ఇది మాకు రేకు షెడ్ ఉండేది దొడ్లోను. ఆ రేకు షెడ్ మీద ఎండ అంతా కింద పోయి ఉంటుంది, అందుకని రేకు షెడ్ ఎక్కించి దానికి ఒక నిచ్చెన ఉండేది. అది కూడా నిచ్చెన ఏదో పెద్ద పెద్ద దొంగలతోటి చేసిందని గుర్తు, మామూలుగా ఉండే నిచ్చెన కూడా కాదు, చాలా బరువుగా ఉండేది. ఆ నిచ్చెన ఎక్కేవాళ్ళం. ఎక్కి పైన రేకు షెడ్డు. ఇది ఈ ఫోటో అయితే నాకు తెలియదు కానీ ఎండ వచ్చినప్పుడల్లా వడియాలు కింద అంతా అయిపోయాక మళ్ళీ పైన పెట్టడం, మళ్ళీ తీసుకురావటం. మేము పిల్లలు పిల్లలైతే టకటక ఎక్కేస్తాం కదా. ఇది కూడా అంతే, అదే రోజు డ్రెస్ అయితే అదే ఉంది, మా అక్క నేను. ఇది ఈ ఫోటో కూడా అక్కడే. ఇదిగో దొడ్డుగుమ్మం తలుపు గొళ్ళెం అనమాట. దొడ్డుగుమ్మం నుంచి వచ్చేవారనమాట. అప్పట్లోనూ పని మనుషులు లోపలికి రావటం ఉండేది కాదు, బయటే అంతా మడి ఆచారం కదా. వాళ్ళు ఇంకా బయట నుంచే ఈ దొడ్డుగుమ్మం నుంచే రావటం, అక్కడి నుంచే పనిచేసేయటం, లోపల గదులు అవి తుడవటం అవన్నీ కూడాను ఇంట్లో అందరూ అంతే. పెద్దవాళ్ళు ఎవరుంటే వాళ్ళు, మా అమ్మ, ఇప్పుడమ్మ, మా మామ అంతే, వాళ్ళు చేసుకోవటమే తప్ప ఎవరు లోపలికి రావటం అన్నదే ఉండేది కాదు అసలు. పని మనుషులు అంతా బయట పనులే అంతే. ఇది కూడా మళ్ళాను అక్కడ ఎన్ని ఫోటోలు ఉన్నాయో ఏమో, ఇదే అవతారంతో స్టూల్ వేసి కూర్చోబెట్టి ఇంక అక్కడ తప్ప ఆ టైంకి ఎండ అక్కడ ఉండదు, అందుకని అక్కడే తీయటం జరిగినట్టుంది. ఎంత నవ్వొస్తుందో అవన్నీ చూస్తుంటేను. దొడ్డిగుమ్మంలో మొగల్తూరులో మా ఇంట్లో దొడ్డిగుమ్మం దొడ్డిగుమ్మం తలుపు దగ్గర కూర్చోపెట్టి తీసిన ఫోటో ఇది. ఇది కూడాను కొంచెం గుర్తొస్తుంది. ఈ చెల్లెలు మా మూడో చెల్లెలు, మూడో చెల్లెల్ని ఎత్తుకున్నాను నేను. నేను ఇది మరి సిక్స్త్ క్లాసులో ఉండగాను సెవెంత్లో ఉండగాను. ఇది కూడా ఏమీ ఎక్కువ గుర్తు రావట్లేదు పెద్దదాన్నైనా కూడాను. ఇది మందార చెట్టు, మొత్తం వెనకాలంతా మందార చెట్టు. ఆ మందార చెట్టు దగ్గర మళ్ళా అదే ఇంచుమించుగాను ఆ దొడ్డుగుమ్మం దగ్గరేను ఆ మందార చెట్టు, బొప్పాయి చెట్లు, ఎండొచ్చేది అక్కడేను.
అప్పుడు ఎంత పెద్ద పెద్ద రింగులు పెట్టుకున్నానో, ఆ మెళ్ళో దండలు అవి ఏమీ గుర్తు రావటం లేదు. ఈ చెల్లిని ఎత్తుకుని తీయించుకోవటం ఏమీ లేదు. ముందు బాగా చిన్నప్పుడు రెండు జళ్ళు, ఆ తర్వాత మళ్ళీ ఒక్క జడ వేసుకున్నట్టున్నాను, ఆ తర్వాత మళ్ళా రెండు జళ్ళే. ఇదైతే ఒక్క జడ. ఎంత పెద్ద రౌండ్ బొట్టు పెట్టుకున్నాను అప్పుడంతాను. తిలకం ఇంట్లోనే చేసేది మా అక్క. తుమ్మ జిగురు, కుంకుమ రంగు రాళ్ళో ఏమో మరి కొంచెం గుర్తుంది. ఇంట్లో చేసిన తిలకమే, కొనుక్కోవటం అన్నదే లేదు అసలు. ఈ పాప చిన్నదనమాట మా చెల్లెలు, దాన్ని ఎత్తుకుని తీయించుకున్నట్టున్నాను. ఎంత ఎట్లాగ అనిపిస్తోందో ఇప్పుడు మొగల్తూరులో నా చిన్నప్పటి ఫోటోలు ఇవన్నీ. ఇవన్నీ చూసుకుంటుంటే కొంచెం కొంచెం అన్నీ గుర్తొస్తున్నాయన్నమాట. ఇది నాది double action dub double action photo. మా పెద్దన్నయ్య అయితే ఫస్ట్ టైం అనమాట ప్రయత్నం చేశాడు. ఇది గుర్తుంది. ఇది నేను మరి సెవెంత్ క్లాస్ సిక్స్త్ సిక్స్త్ క్లాసే భీమవరం నుంచి వచ్చాను. మొగల్తూరు హాలిడేస్కి వచ్చేదాన్ని. అప్పుడు ఇదే స్టాండ్ అన్నాను కదా, ఆ స్టాండ్ వెనకాల పెట్టి ఆ గులాబీ పువ్వు కూడా మా దొడ్లో పూసింది. అప్పట్లో ఇంట్లో గులాబీ పూలు పూయించటం అంటే అబ్బో ఎంత గ్రేట్గా ఫీల్ అయిపోయేవాళ్ళము. ఆ పువ్వు నేను ఒకటి ఇస్తున్నట్టు ఇంకోటి తీసుకోవటం అని ఏదో చేసుకున్నాడు మార్క్ కూడాను. అది కుదరలేదు, అందుకని ఈ చెయ్య పైకైంది, తీసుకునే చెయ్య కిందకైంది. మా అన్నయ్య, మా పెద్దన్నయ్య ఇప్పుడు హైదరాబాద్లో వాళ్ళ అబ్బాయి దగ్గర ఉన్నాడు. మా అన్నయ్యకి ఇప్పుడు ఎయిటీ వన్ ఇయర్స్. ఇది నాది ఇంచుమించు లెవెన్త్ ఇయర్ అనుకుంటా, అంతే, లెవెన్త్ టెన్ టెన్త్ ఇయర్ ఆ టైంలోనమాట. అప్పుడు కూడా నేను ఇదిగో ఎంత పెద్ద నెక్లెస్ పెట్టుకున్నాను, అదే మా అమ్మది, నా పెళ్ళికి కట్నంగా ఇచ్చింది. అంటే ఎప్పటి నుంచో నేను సింగారించుకుని ఫోటోల్లో కూడా తీసుకోవటం చిన్నప్పటి నుంచే అనమాట. అందుకనే అది చివరికి మొత్తానికి నా దగ్గర చేరింది కాబోలు అనిపిస్తోంది ఇప్పుడు. నేను ఎప్పుడూ ఇంత ఇలా గమనించలేదు కూడాను. ఆ నెక్లెస్ పెట్టుకున్నట్టే ఇంట్లో తీసుకునే ఫోటోలకి అంత పెద్ద నెక్లెస్ పెట్టుకుని తీయించుకోవటం అన్నది. ఇదైతే మా అన్నయ్య ఈ మధ్యన మాట్లాడినప్పుడు కూడాను బాగా గుర్తుందంట, నేను తీశాను నీకు డబుల్ యాక్షను గుర్తుందా అది అని అన్నాడు. నాకు ఒక్కదానికే మళ్ళా ఇలా తీయటం, ఇంకెవరిది ఏమీ లేదు. ఎంత విచిత్రంగా ఉంటుందో అప్పటి అనుబంధాలు, ఈ ప్రేమలు, ఈ ఇంట్రెస్ట్లు అన్నీ. ఎక్కువ మా పెద్దన్నయ్యే, పెద్దయ్యాక మేమందరమును ఎన్ని రకాలుగానో అందరినీ కూడాను ఎంకరేజ్ చేస్తూ ఉండేవాడు, ఆనందింప చేయటానికి. ఇంటికి పెద్ద అయిపోయి చాలా చాలా అందరి గురించి ఆలోచించటం, తనకు కూడా ఎన్నో రకాల హాబీస్ అన్నమాట. అందుకని ఇది ఫోటోగ్రఫీ కూడాను ఒకటి వన్ ఆఫ్ the hobby అనమాట.
మా పెద్దన్నయ్య మూలంగానే చాలా వరకు మేము అన్నీ నేర్చుకోవటం, ఇంగ్లీష్ ముక్కలు కాస్త ఇంగ్లీషు, హిందీ కాస్త మాట్లాడటం, ఉత్తరాల్లో రాయటం, అన్ని రకాలుగాను మమ్మల్ని ఎంకరేజ్ చేసి ఎంత ఎట్లాగా తీర్చిదిద్దినట్టే ఒక విధంగా ఒక గురువుగానమాట, టీచర్గాను. టీచర్లు ఏమని చెప్తారు, ఉత్తినే చెప్తారు పాఠాలు, మన్నా క్వశ్చన్స్ ఆన్సర్స్ అడుగుతారు, రాస్తాము, అంతవరకే కదా. ఇది నాది ఎస్ఎస్ఎల్సి పాస్పోర్ట్ ఫోటో. ఇది S S L C sixty nine sixty nine ఏప్రిల్లో రాసాం మేము. ఎస్ఎస్ఎల్సి మాదే లాస్ట్ బ్యాచ్ అనమాట. అప్పటి ఫోటో ఇది. ఆ చిన్నప్పుడంతా ఇలాగ అయ్యి అయ్యి ఇంకా మధ్యలో చాలా ఫోటోలు ఉన్నాయి. ఇంకా ఏవి దొరికితే అవి ఇట్లా పెట్టేసుకోవాలని అనుకుంటున్నాను. ఇది సిక్స్టీ నైన్లోను జస్ట్ పబ్లిక్ రాసే ముందు పాస్పోర్ట్ తీస్తారు కదా, ఇది మా క్లాస్ రూమ్లోనే కూర్చోపెట్టి అందరికీ తీశారు. ఇది మాత్రం బాగా గుర్తుంది. మేము తర్వాత S S L C public exams Narsapuram Taylor high స్కూల్లో రాసాము. మొగల్తూరు నుంచి రోజు వెళ్ళి బస్సులోనూ పొద్దున్నే వెళ్ళి మళ్ళాను సాయంత్రానికి వచ్చేవాళ్ళం. ఆ టైమింగ్లు ఎన్నింటికో ఏమో గుర్తు రావట్లేదు ఇప్పుడు. Sixty nine ఈ ఫోటో కూడా అప్పటిది, జస్ట్ బిఫోర్ ప్రీ పబ్లిక్కి ముందు అనుకుంటా. ఇన్ని రకాలు ఇప్పుడు నా మనసు నిండా ఎన్ని ఎన్ని ఆలోచనలు, మంచి మంచి ఆలోచనలు ఉత్సాహం కలిగిస్తున్నాయి ఇవన్నీని. అప్పుడు ఎంత బాగున్నానో కదా అని అనుకుంటే ఎవరికైనా ఆనందంగా ఉంటుంది, ఉత్సాహంగా ఉంటుంది కదా, మానసికంగా చాలా ఉత్సాహంగా పడతాము. అప్పుడు నిలువుగా దోసగింజ ముందు చిన్నది పెట్టుకునేదాన్ని, రౌండ్ అల్లా పెద్ద దోసగింజ చాలా పొడుగుబొట్టు పెట్టుకునేదాన్ని. ఎవరు పెట్టుకునేవారు కాదు అంత పొడుగు, నేను ఒక్కదాన్నే పెట్టుకునేదాన్ని. మా ఇంట్లోనూ లేదు, స్కూల్లో కూడా లేదు. అంత పొడుగ్గా దోసగింజ బొట్టు పెట్టుకోవటం, రెండు జళ్ళు మొత్తం పెళ్ళయ్యి వచ్చేదాకా కూడా రెండు జళ్ళే వేసుకున్నాను. హైదరాబాద్ వచ్చాక ఇంకా ఒక జడ మళ్ళాను. <laughs> ఇవన్నీ చూసుకుంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఇవన్నీ మీ అందరితోటి షేర్ చేసుకోవటం ఇంకా ఇంకా ఉత్సాహంగా ఉంది నాకు. అందుకనే నేను ఫస్ట్లో ఈ వీడియోలో ఫస్ట్లోనే చెప్పాను కదా, ఎవరైనా సరే మీవన్నీ కూడా తీసుకుని చూసుకుని అలవాటు లేని వారి కోసం, ఇట్లా ఐడియా లేని వారి కోసం మాత్రమే నేను ఈ మాటలు చెప్తున్నాను. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే